రైతన్నే లేకపోతే రాజ్యాలే తలకిందులు, కాలాలు కరువులు కలిసుంటే తెలుసుకుంటే. రైతన్నే లేకపోతే రాజ్యాలే తలకిందులు, కాలాలు కరువులు కలిసుంటే తెలుసుకుంటే. తోట పూచె తోట కాచె చందమామయ్యో, తోట దులుప నువ్వు రావ చందమామయ్యో. తోట పూచె తోట కాచె చందమామయ్యో, తోట దులుప నువ్వు రావ చందమామయ్యో. తాతలు తండ్రుల కాలం తరతరాలు బతుకలేద, ఒకరికొకరు మనం బతికితేనే మనకు జయం. తాతలు తండ్రుల కాలం తరతరాలు బతుకలేద, ఒకరికొకరు మనం బతికితేనే మనకు జయం. బంతి పూచి బతుకు పూయు చందమామయ్యో, బంతి మాలల్లరావ చందమామయ్యో. బంతి పూచి బతుకు పూయు చందమామయ్యో, బంతి మాలల్లరావ చందమామయ్యో, చందమామయ్యో, చందమామయ్యో. వ్యవసాయమి సాయము, వ్యవసాయమి ప్రియము, లోకానికి ఊపిరైన సేద్యానికి జయము. రైతన్నది హితము, రైతుద జీవితము, దేశానికి అన్నమైన రైతన్నకు జయము. దేశానికి అన్నమైన రైతన్నకు జయము, రైతన్నకు జయము, రైతన్నకు జయము, రైతన్నకు జయము.
రైతు నవ్వితే రాజ్యం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో పదిహేనవ వార్షికోత్సవం త్రైలోక్య ఆర్ట్స్ అసోసియేషన్ నిర్వహించుకోవడం జరిగింది. ప్రత్యేక ధన్యవాదాలు తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖకు తెలియజేస్తూ, అలాగే ఈరోజు చక్కగా చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళందరూ మంచి చక్కటి కూచిపూడి నృత్యాంశాలను ప్రదర్శించడం జరిగింది, రాగ తాళ లయయుక్తంగా. అందుకు గాను మా త్రైలోక్య ఆర్ట్స్ అసోసియేషన్ ఎంతో కృషి చేసి వారికి నేర్పించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఒక కళ నేర్చుకోవాలి, ప్రతి ఇంట్లో ఒక కళ నేర్చుకోవాలి అనే ఒక అంశ అంశం సిద్ధాంతం మా త్రైలోక్య ఆర్ట్స్ అసోసియేషన్. అలాంటి సంకల్పంతోనే మేము ఈ విద్య నేర్పించడం జరుగుతుంది.
మేడం, ఎంతమంది స్టూడెంట్స్?
Participate చేశారు ఈరోజు?
నూట పది మంది శిష్యులు పార్టిసిపేట్ చేశారండి.
మేడం, చీఫ్ గెస్ట్ నుంచి రెండు మాటలు.
చీఫ్ గెస్ట్ గారు మామిడి హరికృష్ణ గారు వచ్చారు, పాతూరి నాగరాజ్ గారు, గీతా భాస్కర్ గారు వచ్చారు, మాధవ్ గారు వచ్చారు.
ఎస్.
అందులో ముఖ్యంగా మా గురువు గారు భాగవతుల సేతురామ్ గారు రీసెంట్గా సార్కి తెలంగాణ సారీ
కేంద్ర సాహిత్య
కేంద్ర సాహిత్య నాటక అకాడమీ కేంద్ర సాహిత్య నాటక అకాడమీ అవార్డు వచ్చినందుకు గాను మేము ఈరోజు సార్ని మా త్రైలోక్య ఆర్ట్స్ అసోసియేషన్ తరఫున సత్కరించుకోవడం కూడా మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము.
కట్ చేస్తాం, నో ప్రాబ్లం.
ఎన్ని ఇయర్స్ నుంచి నడుపుతున్నారు మేడం ఈ అకాడమీ?
ధన్యవాదాలు. ఇది వచ్చేసి టూ థౌజండ్ నైన్లో రిజిస్టర్ చేయబడిందండి. మా అకాడమీ స్పెషల్ ఏంటంటే పేద కళాకా పేద విద్యార్థులకు ఎవరికైతే నేర్చుకోవాలి అని అనుకుంటారో వాళ్ళ దగ్గర నుంచి రూపాయి ఫీజు తీసుకోకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ అప్పుడు మా మా నుంచి మా సంస్థ నుంచి డబ్బులు వేసుకుని మేకప్కి, కాస్ట్యూమ్కి అంతా మేము తీసుకెళ్ళి మేము పే చేసి వాళ్ళని ఇలాంటి ప్రదర్శనలు ఇప్పిస్తాము. అది మా యొక్క ఏంటంటే ఫస్ట్ మేము అనుకున్న క్లా సారీ మా మా మేము దానికి ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తాము.
ప్రయారిటీ.
ఎందుకు ఈ ప్రాధాన్యత అంటే ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరూ ఈ కళను నేర్చుకోవాలి. డబ్బున్న వాళ్ళే కాదు, డబ్బు లేని వాళ్ళు కూడా ఈ కళను నేర్చుకోవాలి అనేది మా యొక్క
మేడం, స్టూడెంట్స్కి ఓన్లీ డ్యాన్స్ అయినా ఏమైనా సంగీతం కూడా నేర్పిస్తున్నారా?
మేడం, ఈ పదిహేనేళ్లలో
సంగీతము. రాగాల గురించి, తాళాల గురించి కూడా చెప్తూ ఉంటామండి. ప్రతి ఒక్క అంశాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాకే వాళ్ళకి డాన్స్ స్టార్ట్ చేస్తాం.
ఈ పదిహేనేళ్లలో ఎంతమందిని మీరు తీర్చిదిద్దారు మేడం?
మేడం, మీరు
సార్ చెప్పారు కదండి, మామిడి హరికృష్ణ గారు రెండు వేల మంది పైన ఉంటారు.
పదిహేను ఏళ్లలో
రెండు వేల మంది
మేడం ఫీజు తీసుకోకుండా చేస్తున్నారా అంటున్నారు కదా, అయితే మీది ప్రభుత్వంతో ఏదైనా రిక్వెస్ట్ ఏమైనా డిమాండ్ ఏదైనా ఉందా మేడం?
ఏం లేదండి, ఇప్పటికి ప్రభుత్వం వారు చాలా సహకరిస్తున్నారు.
భవిష్యత్తులో ఎలాగ కొనసాగిస్తారు మేడం కార్యక్రమాలు? భవిష్యత్తులో కార్యక్రమాలు ఎలా కొనసాగిస్తున్నారు?
ప్రతి ఇయర్ చేస్తామండి యాన్యువల్లో.
పేద పేదవాళ్ళని కూడా ప్రోత్సహిస్తారు.
మేడం, చాలామంది స్టూడెంట్స్ ఈరోజు మేము ఇంటర్వ్యూ తీసుకున్నాం. వాళ్ళు ప్రతి ఒక్కరు మీ గురించి చాలా గొప్పగా చెప్పారు. వాళ్ళు పర్ఫార్మెన్స్ కూడా చాలా అద్భుతంగా చేశారు. హాల్ నిండిపోయింది. ప్రతి ఒక్కరు ప్రోగ్రామ్స్ చూసి పర్ఫార్మెన్స్ చూసి ఎంజాయ్ చేశారు. ఈ సక్సెస్ని చూసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగానే ఉందండి, చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి ఒక్కరు చేయాలనే దాంతోనే చేస్తున్నాం కదా, అందరూ హ్యాపీగా చేశారు. వాళ్ళు వాళ్ళ కృషి కనబడుతుంది. అంటే గురువు నేర్పిన దాన్ని వాళ్ళు నిలబెట్టుకోగలగాలి కదా ముందర.
Yes yes
ఆ తపన అనేది ఫస్ట్ శిష్యులకు ఉంటేనే గురువు కూడా నేర్పించగలుగుతారు.
thank you madam, thank you so much.
Tell your name and
Thank you. My name, my name is Maitri. I am from, I am from D P S Nacharam. I am from D P S Nacharam.
One by one, one by one.
wait wait one by one one by one tell me tell tell.
I am from second class. Thank you, ma'am, for doing doing this performance for me and giving these awards. Thank you.
అచ్చా, today what you have performed on what అంశం?
Super, very nice.
I perf I performed Gandham Tiyaraga song.
Gandham Teeyaruga. Very good.
What
Are you happy?
Yes, I am happy.
what is your guru gari name? Guru guru's name?
Guru teacher, గురువు గారి పేరేంటి?
Indra ma'am.
You wait. <laughs> Tell uh, what what you want to become in the future?
I want to be. I I want to become an astronaut.
Astronaut. Very good, very good.
ఇంత మంచి ఆలోచన ఉంది అబ్బా, super.
High high intention yours.
ఇంకా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, అడుగు.
ఇసుకో ఇసుకో. Tell your name.
My name is Maitri Pranava Bogeti. I, I am from second class G P S.
Okay. అచ్చా, from
I am thankful for my ma'am for this all awards.
Okay,
She teaches me lot of steps and
Tell me.
very good.
dance.
What is your what is your goal?
చెప్పండి, ఇంకా చెప్పండి.
Scientist.
Super. ఒక scientist, ఒకరు astronaut.
అది astronaut and scientist, very good.
Great.
మంచి high.
Yes.
Sir, మీరు కూడా మాట్లాడండి.
We both are
sir, మీరు కూడా.
Yes sir.
చాలా thanks అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇట్లాంటి అవకాశం వచ్చినందుకు మాకు ఇంతమంది ముందర ఇంత స్టేజ్ ఇంత స్టేజ్ మీద ఇంత పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి. ఫస్ట్ త్రైలోక్య అసోసియేషన్కి చాలా thanks.
Sir, organiser గారి పేరు మెన్షన్ చేయండి.
ఇంతమంది ఇంతలాగా ఆర్గనైజ్ చేసి, ఇంత ఇంతమంది స్టూడెంట్స్ ని ఈవెంట్ లోకి తీసుకొని వచ్చి, చిన్న నుంచి వాళ్ళు అన్నట్టు కేజీ నుంచి పీజీ దాకా అందరికీ ఒక రకంగానే టైం ఇచ్చి, ఆ, భేదాలు చేయకుండా చాలా బాగా మేనేజ్ చేశారు.
ఆర్గనైజర్ చీఫ్ గెస్ట్ గారి.
Hats off to her teachers అండి, చాలా బాగా మేనేజ్ చేశారు. And specially we're grateful to the event managers and organizers, everybody, for giving us a chance.
Especially Telangana government అండి.
So really thankful for everybody అండి.
భవిష్యత్తులో పిల్లల్ని ఇలాగే డ్యాన్స్లో కొనసాగిస్తారండి?
Thank you so much.
ఆ, తప్పకుండా.
మేడం, హాల్లో ప్రతి ఒక్కరు వీళ్ళ పర్ఫార్మెన్స్ ని బాగా మెచ్చుకున్నారు. వీళ్ళు చిన్న వయసులోనే మంచి పేరు సంపాదించుకున్నారు. బహుమతి పెద్దల చేతుల మీద అందుకోవడం మీరు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు యాజ్ ఏ పేరెంట్ గా?
చాలా ప్రౌడ్ఫుల్ గా ఉందండి. They are just six and ఈ ఏజ్ లోని ఆవిడలాగా తీసుకోవడం, మాకు అంత ఛాన్స్ ఇవ్వడం, వీళ్ళని ఇలాగ అప్రిషియేట్ చేయటం, వీళ్ళనే కాదు అందరూ అలా చప్పట్లు కొడుతుంటే it's really surprising and wonderful feel. అది ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాము. This is the first time that we're performing on stage, so we're really very very happy for it and all the credit goes to ma'am only. అంత చక్కగా చేశారు ఆవిడ, మౌల్డ్ చేసుకున్నారు, పిల్లల్ని అందరినీ మౌల్డ్ చేసుకున్నారు, చాలా బాగా చేశారు.
సూపర్ అండి, thank you.
చాలా మంచి ఎంకరేజ్మెంట్ అండి.
ఇలాగా.
నా పేరు వంశీ అండి.
ఉండు అమ్మ, ఫోటో గ్రూప్ పేపర్ కోసం.
నేను సాఫ్ట్వేర్.
ఆగు.
ఓకే.
పెద్ద అయిన తర్వాత ఏమవుతుంది చెప్పు. నో నో ఏమవుతుందంట పెద్ద అయిన తర్వాత డాన్స్లో? చెప్పు సార్, చెప్పండి, చెప్పు చెప్పు
सामने रखो जो
మాట్లాడు.
ఓకే, అంత సిగ్గుపడుతుంది సార్. మీరు మాట్లాడండి మేడం. సార్, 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 మీ పేరు సార్?
సార్, మీ పాపకి ఇవాళ డాన్స్లో ప్రైజ్ వచ్చినందుకు మీరు యాజ్ ఎ పేరెంట్స్గా ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫోటో పేపర్ తీద్దాం ఇది అయినా.
లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు.
మా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. పాప కూడా కొంచెం యాక్టివిటీగా, వాళ్ళకి యాక్టివిటీస్ లాగా ఉంటుంది. సో ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ కొంచెం రిఫ్రెష్మెంట్ ఉంటుందని జాయిన్ చేస్తాం.
సార్,
అంటే ఇప్పటివరకు అయితే కంటిన్యూ చేస్తామని అనుకుంటున్నాము. ఫ్యూచర్లో ఏమైనా అంటే
ఎడ్యుకేషన్కు అండ్ క్లాస్కి ఎట్లా టైం ఎట్లా?
అంటే కొంచెం టైమింగ్ మనం సెట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆ మేడం వాళ్ళు ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు డైలీ అంటే డైలీ ప్రాక్టీస్ చేస్తారు, అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అదర్వైజ్ వీక్లీ అయితే.
సార్, డాన్స్తో పాటు ఇంకా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమేమి వస్తుంది పాపకి?
పాప స్విమ్మింగ్కి వెళ్తుంది, అంటే కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతుంది.
ఎస్, ఓకే.
సో స్విమ్మింగ్ అలాంటివి నేర్చుకుంది. బాబు కూడా అదే స్కూల్లో.
ఒక మాట చెప్పాను, పాప ఫ్యూచర్ డ్రీమ్ ఏంది, ఏం అవ్వాలనుకుంటుంది పాప?
చెప్పు చెప్పు
ఏం అవ్వాలనుకుంటున్నామా ఫ్యూచర్లో పెద్ద అయ్యాక?
చెప్పు. అంటే అంటే
కొంచెం గట్టిగా చెప్పమ్మా, గట్టిగా చెప్పు, గట్టిగా.
ఇంటి ముద్రాడు.
మీకు ఏమేమి వస్తుంది డ్యాన్స్లో? ఏదైతే వస్తుంది కూచిపూడి, భరతనాట్యం ఏదైతే వస్తుంది మీకు చెప్పండి. అచ్చా, ఇంకా ఈ డ్యాన్స్తో పాటు ఇంకా వేరేది, ఇంకే వేరే యాక్టివిటీస్ లైక్ పెయింటింగ్, స్కేటింగ్, ఏమన్నా స్పోర్ట్స్? అచ్చా, మీ గురుగారి పేరు చెప్పమ్మా. మీ గురుగారు
మీ నాట్య గురువు గురువు
Indra ma'am.
Indiramma. ఏ ఏ క్లాస్ చదువుతున్నారు మీరు?
First class.
అచ్చా అచ్చా మీరు మీ what is your future dream? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు? What is your goal? మీరు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? Army, very nice, very nice. ఇంకా మీరు ఎప్పటి నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు? త్రీ మంత్సా, వన్ ఇయరా?
ఎప్పటి నుంచి వెళ్తున్నావు క్లాస్, డ్యాన్స్ క్లాస్?
డాన్స్ ట్రైనింగ్ ఎప్పటి నుంచి చేస్తున్నారు? త్రీ మంత్స్ నుంచి. అచ్చా, ఎస్ అమ్మా.
త్రైలోక్య ఆర్ట్స్ అసోసియేషన్ డైరెక్టర్ మేడం Indira మేడంకి చాలా ధన్యవాదములు.
ఈరోజు మీ పాప చాలా చిన్న వయసులో ఒక గొప్ప బహుమతి సంపాదించుకున్నారు పెద్దల చేతి మీద.
అవునండి, చాలా
మీరు యాజ్ ఏ పేరెంట్గా మీకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది.
అచ్చా, పాప గారు ఆర్మీ అవ్వాలనుకుంటున్నారు, మీ కోఆపరేషన్ ఎలా ఉంటుంది?
తన ఇంట్రెస్ట్
అచ్చా, డ్యాన్స్తో పాటు పాపకి ఏమేమి వస్తుంది యాక్టివిటీస్?
అంటే తనకి పెయింటింగ్ ఇష్టం.
అచ్చా, ఇంకా వేరే అదర్ యాక్టివిటీస్ ఏమన్నా?
ఇంకా అమ్మకి స్టడీనే చాలా ఇంట్రెస్ట్.
అచ్చా, ప్రజెంట్ ఏమి నడుస్తుంది ఎడ్యుకేషన్?
ఇప్పుడు ఫస్ట్ స్టాండర్డ్ కంప్లీట్ అయింది, సెకండ్కి వెళ్తుంది.
Okay
okay, మీరు కూడా ఏమన్నా మీడియా ద్వారా గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటారా? ఒక హాఫ్ మినిట్ మీరు కూడా as a father. Okay
sir.
Madam కూడా చాలా thanks.
sir, ఎలా ఎలా అనిపించింది సార్ పాప గారు బహుమతి అందుకోవడం, ఇంత మంచి పర్ఫార్మెన్స్ చేయడం, ప్రతి
Okay madam madam.
ఇంత చిన్న ఇంత చిన్న ఏజ్లో పాపకు అవార్డు రావడం చాలా హ్యాపీగా ఉంది.
ఒక్కరు మెచ్చుకున్నారు అందరు ఆడియన్స్లో? ఎస్ ఎస్ అచ్చా, వెరీ నైస్.
మేడం చాలా thanks.
పాప గారు, మీరు ఏమవ్వాలనుకుంటున్నారమ్మా పెద్ద అయ్యాక?
మేడం, మీరు చెప్పండి మేడం, మీ అమ్మాయి ఈరోజు పర్ఫామ్ చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
మేడం గైడెన్స్ లో మా పాప పర్ఫార్మెన్స్ చూసి చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ముందు ముందు కూడా ఇలాంటి ప్రోగ్రామ్ లో పాల్గొని ఇలాంటి అవార్డ్స్ ఎన్నో తెచ్చుకోవాలని ఆశిస్తున్నాం.
Super, thank you.
Tell your name and
My name is Maitri. I am I am from D P S I am from D P S Nacharam.
One by one, one by
Wait, wait, one by one, one by one. Uh, tell me, tell, tell.
I am from second class. Thank you, ma'am, for doing doing this performance for me and giving this awards. Thank
Super, very nice.
Today what you have performed? On what amsham?
I perf- I performed Gandham Tiyaraga song.
Gandham Tiyarga, very good.
What
You happy?
Yes, I am happy.
What is your guru gari name? Guru guru's name?
Madam, madam name.
Guru teacher, గురువు గారి పేరేంటి?
Indira teacher.
You wait, <laughs> tell. Uh, what what do you want to become in the future?
I want to be I want to become an astronaut.
Astronaut. Very good, very good. High high intention you
చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, అడుగు.
Tell your name.
My name is Maitri Pranava Bogeti.
Okay.
I am from second class G P S.
Acha. From
I am thankful for my ma'am for these all awards.
Okay.
She teaches me lot of steps.
Tell me.
Very good. What is your what is your goal?
Future.
చెప్పండి, ఇంకా చెప్పండి.
Scientist.
Super.
The astronaut and scientist, very good.
Great.
మంచి
Good combination.
Sir, మీరు కూడా మాట్లాడండి.
We both are sisters.
Sir, మీరు కూడా.